హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero అండి. ఈరోజు మనం కొబ్బరి అన్నం చేసుకుందామండి. ఇగో ఒక కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు చేసినాను. ఈ మిక్సీకి వేసుకుందాము, మిక్సీ పట్టుకుందామండి. ఈ కొబ్బరి పాలు తీసుకుందాము. దీంట్లోంచి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఫస్ట్ సారి మిక్సీ పట్టుకున్నాం. ఇవి ఫస్ట్ సారి పెట్టినవి వేరే పెట్టుకుందామండి పాలు. సెకండ్ సారి, థర్డ్ సారి పట్టినవి వేరు వేరుగా పెట్టుకుందాం, దేనికి అవి సపరేట్గా. ఫస్ట్ సారి పట్టుకునే చిక్కగా వస్తాయండి పాలు. ఇదిగోండి, ఇది కాటన్ క్లాత్ ఉన్నది. ఇవి చిక్కగా వస్తాయండి, చక్కగా చిక్కటి పాలలాగా వస్తాయి. ఇంకా కొంచెం దీంట్లో ఉంది, వేసేసుకుందాము. ఈ పిప్పి తీసేస్తాను, తీసేసి దీంట్లో వేస్తాను. ఇది ఇంకొంచెం దీంట్లో గిన్నెలో ఉన్నదండి, జార్లో ఉన్నది, మిక్సీ జార్లో. ఇది కొంచెం పట్టుకుందాం. మిక్సీ పంపేసుకుందాం. దేవా, కరెంట్ కరెంటు పోయిందండి, టైం పడుతుంది ఇంకా. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకుందామండి దీంట్లో. ఇది ఆవు నెయ్యి అండి, కొంచెం వేసిన నెయ్యి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసానండి అట్లా. ఇదిగోండి, బండ పువ్వు, సాజీరా, స్టార్ పువ్వు, లవంగాయలు, ఇలాచి, ఇది జాపత్రి, ఇదేంది బగారాకు, దాల్చిన చెక్క, ఇవన్నీ అండి దీంట్లోకి. దూరం ఉంది. ఇవన్నీ వేసుకుందామండి. మళ్ళీ ఒకసారి ఇస్తాను. ఇదిగో బండ పువ్వు, సాజీరా, స్టార్ పువ్వు, లవంగాయలు, ఇగో ఇలాచీలు, దాల్చిన చెక్క, ఇది జాపత్రి, బగా ఇది బగారాకు, మొత్తం వేసేద్దామండి తాలింపులో.
ఉల్లిపాయలు వేస్తున్నాను. చిట్టి అల్లం వెల్లుల్లిపాయ తీసి దాంట్లోంచి అల్లం వెల్లుల్లిపాయ వద్దు వద్దు వద్దులే వద్దు, ఈ పాలలో వేయద్దు. ఇవి ఎర్రగైనంత వరకు వేపుకుందామండి. చెమటలు అమ్మ బాబోయ్, చెమటలు చంపేస్తున్నాయి. హై ఫ్లేమ్లో పెట్టినండి మంట. తక్కువ చేసినప్పుడు అర్థమవుతుంది. మూడు పచ్చిమిరపకాయలు అండి, మధ్యలోకి ఇదిగో ఘాటు పెట్టినాను. ఇట్లా ఘాటు పెట్టేసుకోవాలా మనకు చిత్తకుండా. ఇది పుదీనా అండి, పుదీనా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పుదీనా. ఇందులో ఇది కరివేపాకు, కరివేపాకు అండి, కొత్తిమీర. ఇది వీటన్ని కలుపుకుందామండి కొంచెం నూనె నెయ్యినంత వరకు. దీంట్లో బియ్యం వేసుకుందామండి. నేను మిరియాలు ఒకటి వేయడం మర్చిపోయానండి, అయినా పర్వాలేదు, అన్నీ వేసేసినాను, మిరియాలు ఒకటి వేయలేదు. ఇవి నీళ్ళు వంపేసుకొని తీసుకొస్తాండి. ఇవి మనం ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాండి. పాలు పోసుకుందాము, కొబ్బరి పాలు. ఒక్క నిమిషం, చాలా చిక్కగా తీసిందండి. ఒక గ్లాసు కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేస్తానండి, ఎందుకంటే ఇది ఎక్కువ. ఒకటి రెండు గ్లాసులు.
ఇవి కొన్ని చికెన్లో పోద్దామండి, ఉంచుతున్నాను. రెండు పోసినాను కదా, ఇవి మూడు, నాలుగేటికి కొంచెం తక్కువ పోస్తున్నాండి. నాలుగేటికి కొంచెం తక్కువ పోస్తున్నాను. ఇదిగో నాలుగేటి కొంచెం తక్కువ పోస్తున్నా, అయిపోతాయండి. ఒక్క నిమిషం, కొంచెం సాల్ట్ వేద్దామండి దీంట్లో. దొడ్డుప్పు వేస్తున్నాను, కల్లుప్పు. ఇదిగో కొంచెం పోద్దాం, సరిపోతుందండి. ఇక మూత పెట్టేద్దాం. కుక్క మూత కుక్కర్ మూత పెట్టేద్దాము, ఉడుకుతుందండి రెండు విజిల్ల వరకు. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. నీళ్ళు ఉన్నాయి కొంచెం, చిట్పట అంటుంది ఆయిల్ ఉంటే. హాఫ్ కేజీ చికెన్ అండి, మీకు చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ అండి, ఆయిల్ సరిపోతుందా? సరిపోతుందండి ఆయిల్. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా వేసుకుందామండి. ఇగో సాజీరా, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇది జాపత్రి, ఇది బండ పువ్వు అంటాము, మన రాతి పువ్వు అంటారండి. మేమైతే బండ పువ్వు అంటాము. ఇది నాలుగు లవంగాయలు, మూడు ఇలాచీలు, బగారాకు, ఇవన్నీ హోల్ గరం మసాలా వేసుకుందామండి. ఆయిల్ వేడైందా చూద్దాం. ఆయిల్ వేడైందండి, ఇక మొత్తం వేసేస్తున్నాను. ఉల్లిపాయ అండి, ఇది చిన్న సైజు ఉల్లిగడ్డ, ఇంత ఉల్లిగడ్డ అండి, ఇంతనే ఉన్నది ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఇంత ఉన్నది. హాఫ్ కేజీ చికెన్ కాబట్టి సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి.
ఇదిగోండి నాలుగు టమాటాలు కట్ చేస్తానండి చికెన్లోకి. ఇప్పుడు కట్ చేస్తాను. ఉల్లిగడ్డలు ఎర్రగానేయండి, చికెన్ వేసుకుందాము. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ముక్కగా పడతాయండి మంచిగా. పైనుండి మనం మసాలాలు వేసుకోకుండా గరం మసాలా ఈ మసాలా వేసుకున్నా చాలండి, బాగుంటుంది. నేనైతే ఇట్లనే చేస్తానండి. నేను చేసే విధానం అయితే ఇంతేనండి, ఇట్లా వేసుకుంటాము. ప్రతి దాంట్లో కూడా హోల్ గరం మసాలా వేస్తాం, మటన్ కానీ చికెన్ కానీ హోల్ గరం మసాలా వేస్తే బాగుంటుంది. లాస్ట్లో మనం ఇష్టం అనుకుంటే కొంచెం మసాలా వేసుకుందాము. మసాలా కూడా చేసింది ఉంది ఉందండి నా దగ్గర, అన్నీ వేసి పొడి చేసి పెట్టుకున్నది ఉన్నది, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇక సిమ్లో పెడదామండి, ఉడుకుతుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ, ఇది ఫ్రెష్గా ఈరోజు నూరిందేనండి. వేరే గంట పెట్టాలి, గంటతో అయితలేదు, వేరే గంట తీసుకొస్తున్నానండి. ఇక పసుపు వేసుకుందామండి, నీసు కూర కదా, పసుపు ఇంత పడుతుంది. ఇప్పుడు కలుపుకుందామండి ఇవన్నీ. కొంచెం నీరు వస్తుంది దీంట్లో నుంచి, చికెన్ నుంచి వాటర్ కూడా వస్తుంది కదండి. సిమ్లో పెట్టేసి చేస్తాను. చెమటలు అయితే ఫుల్గా చెమటలు వస్తున్నాయండి, ఎండలు మాకైతే ఫుల్ ఎండలు ఉన్నాయి. మీకు ఎట్లున్నాయో మరి. కొంచెం సిమ్లో పెడతానండి, కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు సిమ్లో పెడతాను. నీళ్ళు మొత్తం మన చికెన్లో మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. కారం వేసుకుందాము. కారం నాకు ఇంత అవసరం అండి, టీ స్పూన్ తోటి ఒక స్పూన్ ఉన్నర ఉంటుంది కారం. ఉప్పు అయితే ఇంత వేస్తున్నా అండి, సరిపోతుంది ఉప్పు.
కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేస్తున్నాండి, తర్వాత దించేటప్పుడు కొంచెం వేస్తాను. పుదీనా ఆకులు మూడు నాలుగు అండి, అంతే, అంతకంటే ఎక్కువ లేవు. ఇప్పుడు కలిపేద్దాం ఇవన్నీ. ఉప్పు కారం ఇవన్నీ ముక్కకు పట్టనిద్దామండి. కొద్దిసేపు రెండు మూడు నిమిషాలు ఇంతే ఉంచేద్దాము. ఉంచేసిన తర్వాత మిగిలినవన్నీ వేసేద్దాం దీంట్లో. ఇవ్వండి కొంచెం జీలకర్ర పొడి వేద్దామండి. కొంచెం ఉంది, మిక్సీ పట్టుకోవాలండి ఈరోజు. ఇది ధనియాల పొడి అండి. ధనియాల పొడి అయితే ఇదిగో ఫుల్గా స్పూన్ వేసిండండి, సరిపోతుంది. కలుపుదాం ఇక. దీంట్లో మనం ఇంకొకటి ఇదండి మన కాజు బాదము మిక్సీ పట్టుకున్నదండి. ఈ మిక్సీ పట్టుకునేది మీకు చూపించలేదండి అది. హడావుడిగా కరెంట్ ఒకసారి పోయింది, ఇక హడావుడిగా నూరేసిండండి, మళ్ళీ ఎక్కడ పోద్దని. కాజు బాదం మిక్సీ పట్టుకునేది ఇది. కొంచెం ఇందులో కొబ్బరి కూడా వేసిండండి. ఇప్పుడు మనం ఎట్లా కొబ్బరి పాలు తీసినాం కదా, ఆ పొడి కూడా కొంచెం వేసినాం దీంట్లో. టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేసి కలుపుదాం. మీకు బాదం కాజు అవి చూపించడం మర్చిపోయిందండి, కరెంటు పోయింది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కరెంటు పోయింది, మళ్ళీ కరెంట్ వస్తా రాదా అని నాకు భయం, గబగబా మిక్సీ పట్టేసినాను. కొంచెం దాంట్లో ఎన్ని గసగసాలు కూడా కొన్ని వేసినాను. దాంట్లో కొన్ని గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు వేసి మిక్సీ, కొంచెం కొబ్బరి, మనం కొబ్బరి పాలు తీసినాం కదండి, అవి కొన్ని ఇక పెట్టేద్దామండి సిమ్లో. సిమ్లో పెట్టేసి చేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఇక అయిపోయింది, కొన్ని నీళ్ళు పోసుకుందాం. మనకి గ్రేవీ ఎంత కావాలనో చూసి పోసుకోవడం కరెక్ట్ అండి.
కొన్ని జార్లో మిక్సీ జార్లో పట్టినవి కూడా నీళ్ళు ఉన్నాయండి, ఇవి కూడా పోసేసుకుందాము. సరిపోతుందండి మనకు ఆ గ్రేవీ ఉడుకుతుంది. ఇప్పుడు చాలాసేపు ఉడికింది. దగ్గరకు రా, దగ్గరకు రా. ఇదిగోండి మనం కొబ్బరి పాలు, అది వేడి తగులుతుంది ఫోన్కి. కొబ్బరి పాలు పోసి చేసినాం కదండి అన్నం. ఇదిగోండి ఎట్లా వచ్చిందో. ఇది బాస్మతి రైస్ కాదండి, మన ఇంట్లో రోజు వాడుకునే రైసేనండి. చాలా బాగా వచ్చిందండి. కొబ్బరి అంటే కొబ్బరి పాలు అన్నము మీకు చూపించుదామని తీసినాను మూత. మన కర్రీ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇంకా కొద్దిసేపు ఉడకాలండి, కొంచెం సేపు, ఒక మూడు నాలుగు నిమిషాలకి అయిపోతుంది. ఒకసారి ఉప్పు చూద్దామండి. కారం అయితే సరిపోయింది, కరెక్ట్గా వేసినాను. సూపర్గా అండి. కా ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి, ఏవి తక్కువ కాలేదు. కొంచెం కొత్తిమీర వేద్దాం ఫైనల్గా. అదేవిధంగా గరం మసాలా కూడా వేద్దామండి. ఒక నిమిషం. గరం మసాలా అండి కొంచెము అన్నీ వేసి పట్టిన మసాలా అండి ఇది. కొంచెం ఇదిగో ఇంత కొంచెం వేస్తున్నాను, ఆ ఫ్లేవర్ కోసం అని కొంచెం వేస్తున్నాండి. ఇది చాలు మనం, ఎందుకంటే హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా చికెన్లో, ఇది సరిపోతుందండి. కొంచెం రెండు నిమిషాలు ఉంచుదాము మసాలా వేసిన తర్వాత. కొన్ని కొబ్బరి పాలు పోద్దామండి దీంట్లో, కర్రీలో బాగుంటుంది. కొన్ని పోస్తున్నాను, కొన్ని ఉంచిన లాస్ట్కి. కొంచెం దీంట్లో అడుగున చిక్కగా ఉన్నాయండి పాలు, చిక్కటి. ఇంతేనండి మన కర్రీ. ఒక రెండు నిమిషాల నుంచి దించేద్దామండి. ఇవి కొంచెం ఉడకని, కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి. మాకైతే గ్రేవీ కావాలి, మరీ దగ్గరకైతే అసలు అన్నంలో కలుపుకోవడానికి రాదు. కొంచెం గ్రేవీ కావాలి మాకు కంపల్సరీ. గ్రేవీ ఉంటేనే అన్నంలో కలుపుకోవడం బాగుంటుందండి. చెమటలు గారిపోతున్నాయండి వేడికి. ఇక్కడ ఫ్యాన్ లేదు మాకు, చాలా వేడవుతుంది. చూడండి ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇక అన్నం కూడా మీకు చూపిస్తానండి ఒకసారి. కొబ్బరి పాలు అన్నము పొడి పొడిగా చక్కగా ఎంత బాగా వచ్చిందండి. మన ఇంట్లో ఉన్న బియ్యమేనండి, చక్కగా వచ్చింది. ఫస్ట్ అంటే నెయ్యి పైనుండి వేసుకోలేదండి, స్టార్టింగ్లో నెయ్యి వేసినాను నేను, కాబట్టి నెయ్యి ఫ్లేవర్ కూడా ఇందులో ఉన్నది. చాలా బాగుందండి. ఓకే, చూసారా? దయచేసి చూస్తున్న వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ఈ వంటలు మీకు ఎట్లా అనిపించినాయో, బాగా అనిపి నచ్చినాయా మీకు, నచ్చలేదా మీకు కామెంట్ చేయండి. మీకు దయచేసి మర్చిపోవద్దండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఇంత చెమటలో కూడా కష్టపడి నేను మీకోసం చూపించాలి చేసినాను. దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా ఉన్నా కామెంట్ చేయండి. ఏది తక్కువ వేస్తున్నాను, ఏది ఎక్కువ వేస్తున్నాను అన్నట్టు కూడా ఏదైనా పర్వాలేదు, నేను బాధపడను. మీరు చెప్తే ఆహా ఇదా అన్నట్టు కూడా నేను అనుకుంటాను, బాధపడను. Please request. ఇక ఉంటానండి, మళ్ళీ రేపు ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఓకేనా?